ఇప్పుడు తెలంగాణలో bjp పార్టీ అధ్యక్షుడు ఎవలు అనే దాని మీద చర్చ నడుస్తున్నది. అయితే తెలంగాణ ఉద్యమం నుంచి వచ్చిన ఓ లీడరు ప్రెసిడెంట్ అయిపోతున్నాడు అనే టాక్ కూడా వినిపిస్తున్నది. అసొంటి ముచ్చట్లు కొంతమంది BJP లీడర్లకు నిద్ర పట్టనిస్తలేవట. నేను ప్రెసిడెంట్ అయితా అని కలలు కంటే వేరే ఎవరో అధ్యక్షుడైతే ఓర్చుకోలేకపోతున్నారట. సరే వాళ్ళ సంగతి ఏమో గాని హైదరాబాద్ నడిబొడ్డు గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ ఏమంటున్నాడో ఒకసారి ఇందాం పాన్రి.
భారతీయ జనతా పార్టీ ప్రెసిడెంట్ ఏ విధంగా ఎన్నుకోవాలంటే బూత్ కార్యకర్త నుంచి సీనియర్ అధికారుల వరకు, సీనియర్ అధికారుల నుంచి పార్టీ యాక్టివ్ మెంబర్ వరకు అందరు కూడా ఓట్ వేసిన తర్వాతనే Bharatiya Janata Party Telangana president declare అయితే చాలా బాగుంటుందని నేను వ్యక్తిగతంగా అనుకుంటున్నాను.
అగో అట్లుండాలన్నట అధ్యక్షుని ఎంపిక చేసే పద్ధతి. కాకపోతే పార్టీలా అట్లా లేదట. ఏ తిరుగున్నదో చెప్తున్నాడు ఇనుండ్రి.
గతంలో చాలా వరకు ఏ విధంగా వార్తలు నడిచిందంటే ఇది నా మనిషి, ఇది నీ మనిషి, ఈ నా మనిషి నీ మనిషి వల్ల పార్టీ సర్వనాశనం అయింది. అట్లాంటి కావద్దు. తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రావాలంటే భారతీయ జనతా పార్టీ బూత్ కార్యకర్త మంచి ప్రెసిడెంట్ కావాలని నేను వ్యక్తిగతంగా అనుకుంటున్నాను. ఎందుకంటే
ఇన్నరా గీన నా మనిషి అతను నీ మనిషి అనేది ఉండేనట BJP పార్టీలా. అట్లా అధ్యక్షులను మార్చి మార్చి పార్టీని సర్వనాశనం చేసిండ్రని అంటున్నాడు. కాబట్టి ఇప్పుడు ఎన్నుకునే అధ్యక్షుడు అట్లా కావద్దంటే వచ్చే ఎన్నికలల్లో తెలంగాణలో bjp జెండా ఎగరాలనంటే బూత్ కార్యకర్తలు చెప్పినట్టే అధ్యక్షుని ఎన్నుకుంటే మంచిగుండని అంటున్నాడు ఎమ్మెల్యే రాజాసింగ్. అట్లా చేస్తే మంచిదే కావచ్చు, కానీ కార్యకర్తల అభిప్రాయాలు తీసుకునేటట్టున్నదా పార్టీ? ఎవరి నాయకత్వం మంచిది, ఎవరి ఎత్తుగడలు పార్టీని కాపాడతాయనే కార్యకర్తలు అనుకునేది పక్కకు పెట్టి ఢిల్లీలో ఉన్న పెద్దలకు ఎవరు సన్నిహితంగా ఉంటారు అనేది చూస్తారు. కార్యకర్తల మనసులో ఒకటి ఉంటే పార్టీ పెద్దలకు ఇంకో తీరు ఎత్తుగడలు ఉన్నాయట. అయితే ఎవరి అభిప్రాయం ఎట్లున్నా bjp పార్టీని తెలంగాణలో అధికారంలోకి తీసుకొచ్చేటోళ్ళు కావాలి. దానికోసం ఏ ఈక్వేషన్లు పనిచేస్తాయో చూసిండ్రు. బీసీ అయితే ఎట్లుంటుంది, ఓబీసీలు అయితే ఏ తీరుగుంటుంది, వీళ్ళు ఎవరు కాకుండా పాత ప్రెసిడెంట్లు అయితే ఇంకెట్లుంటుంది అనేది చూసిండ్రట. కాంగ్రెస్ సర్కార్ వచ్చినాక జనమంతా బీఆర్ఎస్ పార్టీ దిక్కే చూస్తున్నారు. మళ్ళా కేసీఆర్ వస్తేనే మంచిగా ఉండు అనేది మాట్లాడుకుంటున్నారు. కాబట్టి Etela Rajender అయితే బీఆర్ఎస్ పార్టీకి చెక్ పెట్టినట్టు అవుతుంది అనే ఆలోచనలు చేసిండ్రట. అయితే దీంట్లో రాజాసింగ్ చెప్పినట్టు మా మనిషి మీ మనిషి అనే వర్గ పోరు కూడా ఉండబట్టే ఇట్లా అవుతున్నది కావచ్చు అని కూడా కొంతమంది అనుకుంటారు. కానీ ఆఖరికి Telangana bjp పార్టీ అధ్యక్షునిగా రామచంద్రరావును వేసింది పార్టీ. మరి చూడాలి తన లీడర్షిప్లా పార్టీ ఎట్లా ముందటికి పోతుంది, 2028లో జరగబోయే ఎన్నికలల్లా కమలం పువ్వు జెండా ఎట్లా ఎగురుతుంది, కారు పార్టీ హవా తట్టుకొని కమలం పార్టీ అధికారంలోకి వచ్చేటట్టు కొత్తగా ఎన్నికైన అధ్యక్షుడు రామచంద్రరావు ఎట్లా పార్టీని ముందుకు నడిపిస్తాడో చూడాలిగా.
టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ కొండా మురళిని పిలిచి మందలించినంత పనిచేసింది. వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను నోటికొచ్చినట్టు మాట్లాడిందని కంప్లైంట్ ఇచ్చిండ్రు. దానికి టీపీసీసీ ముందుకొచ్చి వివరణ ఇయ్యాలి అని అడిగిండ్రు. ఇక ఇప్పటి నుంచి దారికి వస్తాడు కొండా మురళి, మా జోలికి రారనుకున్నారు కావచ్చు వరంగల్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు. కానీ నన్ను రెచ్చగొడితే తగ్గేదేలే అన్నట్టు చేస్తున్నాడు కొండా మురళి. ఏం చేసిండో చూడుండ్రి. మీరు ఒక్క అడుగు ముందటేస్తే నేను 10 అడుగులు వేస్తా అన్నట్టే చేస్తున్నాడు కొండా మురళి. మొన్ననే చెప్పిండు, నన్ను రెచ్చగొట్టొద్దు, నేను భయపడేటోని కాదు, ఇప్పటికే నా ఒంట్లో 4 బుల్లెట్లు ఉన్నాయి, అయినా నేను ఊక్కునేటోని కాదు అన్నట్టు చెప్పిండా. చెప్పినట్టే తన బిడ్డను పరకాల నియోజకవర్గం ఎమ్మెల్యేను చేసేతానికి రంగం సిద్ధం చేస్తుండు. అగ చూడుండ్రి, కొండా సుష్మిత పటేల్ అస్పిరింగ్ ఎమ్మెల్యే పరకాల అని సోషల్ మీడియాలో రాయించిండు. అంటే వచ్చే ఎన్నికలల్లో పరకాల నుంచి బిడ్డను బరిలకు దింపుతా చూడుండ్రి అన్నట్టు సవాల్ ఇసిండు. ఏం చేసుకుంటారో చేసుకోండ్రి, టికెట్ రాకుంటే ఎట్లా ఆపుతారో ఆపుకోండ్రి, కొండా మురళి అంటే ఏమనుకుంటారు అని చెప్పకనే చెప్పే ఉపాయం చేసిండు. ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో రాసిన అక్షరాలు చూస్తుంటే పరకాల ప్రస్తుత ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డికి భయం కలుగుతున్నదట. టీపీసీసీ క్రమశిక్షణ కమిటీతో చెప్పించినా కూడా ఇట్లా చేస్తున్నాడంటే ఇంకేం చేయాలి అనే ఆలోచనలో పడ్డారట. ఈ ముచ్చటిట్లుంటే నా పోరాటం మొత్తం ఉన్నత వర్గాలతోనే, పోయిన ఎన్నికలల్లో 70 కోట్లు ఖర్చు చేసిన, నాకున్న 500 ఎకరాలల్లో 16 ఎకరాల భూమి అమ్మిన, నాకు ఎవ్వల పైసలు అవసరం లేదు, నేను ఎవ్వలకు భయపడా, అట్లా అని ఎవ్వలని ఇబ్బంది పెట్టను అని అంటున్నాడట కొండా మురళి. ఇంతకుముందు నా గురించి దేశానికే తెలుసు అన్నాడు. కొండా మురళి కోపు చూస్తుంటే వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీల పెద్దలొల్లే జరిగేటట్టున్నది రాబోయే కాలంలో. మరి ఈ పోరాటంలో ఎంతమంది బలైతారు, ఎవ్వరు బలైతారు అనేది ముందు ముందే చూడాలిగా.